Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడండి చూడొచ్చండి. సో ఎవరికి వీళ్ళే చూడాలి, వాళ్ళే చూడాలని స్పెసిఫిక్గా ఏం లేదు. అండ్ ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలో నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. నాకు ఓన్లీ వాట్సాప్ చేయాలి పర్సనల్ రీడింగ్స్ కావాలంటే. సి నేను రిప్లై ఇస్తాను వీలైనంత తొందరగా. అండ్ యా, వాట్సాప్ త్రూ మీరు నాకు కన్సల్ట్ అవ్వచ్చు. బట్ కాల్స్ ప్లీజ్ చేయకండి. వాట్సాప్ అయినా లేదంటే నార్మల్ కాల్స్ అయినా అలౌ లేదు. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే అండి, ప్లీజ్. ఓకే, నేను ఎవ్రీ వీడియోలో చెప్తున్నాను. I hope మీరు అండర్స్టాండింగ్ చేసుకుంటారనేసి. సో యా, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది టాపిక్ అనమాట. సో స్టార్ట్ చేద్దాం. దానికంటే ముందు ఎవ్రీ వీడియోలో ఎవరైతే వ్యూవర్స్ చూస్తారో మీ ఎనర్జీ చెక్ చేస్తాను కాబట్టి ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేసిన తర్వాత అప్పుడు మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి, కనెక్షన్లో ఎలా ఉన్నాయి ప్రజెంట్గా అనేది చూద్దాం. ఓకే, సో ఫస్ట్ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూస్తాను. సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో ఈ రీడింగ్, చాలా కార్డ్స్ వచ్చాయి. సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. Six of Pentacles, Devil, Three of Cups, Lovers, Seven of Wands, Six of Cups and Hanged Man. Okay, actually మీరు కంపేర్ కంపేర్ చేస్తే బిఫోర్ కంటే మీరు చాలా హీల్ అయ్యారు. బట్ స్టిల్ మీరు ఎక్కడో మీ పర్సన్తో ఉన్న అటాచ్మెంట్ అనేది పూర్తిగా వదిలేయలేదు ఇంకా. సి, మీరు హీల్ అవుతున్నారు, స్ట్రాంగ్ అయ్యారు, మీలో మార్పు కూడా వచ్చింది. బట్ పూర్తిగా మీరు హండ్రెడ్ పర్సెంట్ హీల్ అవ్వలేదు. సి, హీలింగ్కి టైం పడుతుందండి. ఎవరు కూడా అంత తొందరగా హీల్ అయిపోయి మారిపోయి అంత ఈజీ కాదు. ఒక కనెక్షన్లో ఉన్నప్పుడు, ఒక పర్సన్తో మనం కనెక్ట్ అయినప్పుడు ఎమోషనల్లీ ఎస్పెషలీ మనకు అదంతా ఈజీ కాదు. బట్ మీరు డెఫినెట్గా మీ లైఫ్లో బౌండరీస్ అనేవి సెట్ చేసుకుంటున్నారు ఇక్కడ సెవెన్ ఆఫ్ వాండ్స్తో. అండ్ ఎందుకు మీరు ఈ కనెక్షన్లో డిసప్పాయింటెడ్గా ఉన్నారు అంటే because మీరు చాలా కేర్ చేశారు ఈ పర్సన్ని, మీరు చాలా ఎమోషన్స్ ఇన్వెస్ట్ చేశారు ఈ పర్సన్ విషయంలో. అండ్ ఈ పర్సన్తో ఉంటే మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్తో మీకు ఒక స్ట్రాంగ్ కనెక్షన్ ఉందండి. సో ఒక అటాచ్మెంట్ కూడా ఉంది. సో అటాచ్మెంట్ని, ఆ స్ట్రాంగ్ కనెక్షన్ని తెంపుకోవడం అంత ఈజీ కాదు. బట్ స్టిల్ మీరు చాలా ప్రయత్నించారు, చాలా విషయాలు రియలైజ్ అయ్యారు ఈ కనెక్షన్లో అండ్ చాలా హీల్ అవ్వడానికి కూడా ట్రై చేస్తున్నారు. బట్ స్టిల్ ఒక్కొక్కసారి ఏంటంటే మీరు చాలా ఎక్కువగా డిప్రెస్ అయిపోతున్నారు, ఎక్కువ ఈ పర్సన్ని గుర్తు చేసుకుంటున్నారు, ఎక్కువ ఈ పర్సన్ మీకు గుర్తొచ్చేస్తున్నారు. మేబీ మీ పర్సన్ కూడా మీ గురించి ఆలోచించడం వల్ల మీరు ఒక్కొక్కసారి డిప్రెస్ అవుతూ ఉండొచ్చు ఈ కనెక్షన్లో. బట్ స్టిల్ మీరు ప్రయత్నిస్తున్నారు, స్ట్రాంగ్ అవుతున్నారు. సో మీ ఎనర్జీ బాగానే ఉంది, బట్ ఒక్కొక్కసారి మీరు లో అవుతున్నారు అంతే. ఓకే, సో చూద్దామండి మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది చూద్దాం. ఓకే, సో మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ చూస్తున్నాను కాబట్టి మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకే, లేదంటే వాళ్ళ నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్ చాలు. ఓకే, సో మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఇందులో పాజిటివ్ వచ్చినా నెగిటివ్ వచ్చినా what ever ఏది వచ్చినా సరే నేను మీకు చెప్తాను. Okay, without sugar coating. So first card వచ్చేసి judgement clarifier, ten of cups, page of pentacles, page of pentacles తర్వాత nine of wands. Okay, cards అవే పడిపోతున్నాయి చాలా. ఫైవ్ ఆఫ్ కప్స్, ఇది కూడా నేను తీసుకుంటాను. Queen of cups, eight of pentacles, world, ఓహో, nine of swords, star, sun, three of swords, eight of swords, ace of swords, clarifier, ten of swords, devil, clarifier, five of pentacles, four of pentacles, five of wands and uh, six of swords. Bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ వాండ్స్ అండి. ఇక్కడ నంబర్స్ వచ్చేసి five number, six number, four number, fifteen number, ten number, two number and three number, five number. Maybe మీకు టెన్ టెన్ కనిపిస్తూ ఉండొచ్చు. Triple five, triple four, triple five, triple six, triple eight, triple three and seventeen number, seven number important అయి ఉండొచ్చు. అండ్ కొంతమందికి ఇక్కడ ఎయిట్ నంబర్ కూడా కనిపిస్తుంది. ఓకే, సో ఇక్కడ రాసులు అంటే చూడండి, జోడియాక్ సైన్స్ అంటే అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో ఈ జోడియాక్ సైన్ లేదు అని ఏం లేదు. సో అన్ని రాసుల వాళ్ళు ఈ రీడింగ్ చూడొచ్చు. ఓకేనా? సో ఏరీస్ వాళ్ళు, ఫైర్ సైన్ వాళ్ళు, వాటర్ సైన్ వాళ్ళు అండ్ ఫైర్ ఎయిర్ సైన్ వాళ్ళు, అందరూ చూడొచ్చు ఇది. ఓకే. ఎర్త్ సైన్ వాళ్ళు కూడా చూడొచ్చు. సో, ప్రతి ఒక్క రాశి వాళ్ళు చూడొచ్చు. ఇక్కడ నేను కొన్ని రీడింగ్స్‌లో స్పెసిఫిక్‌గా ఈ రాశి వాళ్ళకని సపరేట్‌గా చూస్తా సపరేట్‌గా చేస్తారు చూసారా రీడింగ్స్, అవి ఈ సైన్ వాళ్ళు చూడాలి అన్నట్టుగా స్పెసిఫిక్‌గా చెప్తారు. బట్ ఇదేంటంటే జనరల్ రీడింగ్ కాబట్టి సో, అన్ని రాసుల వాళ్ళు చూడొచ్చు. ఈ రాశి వాళ్ళే చూడాలి, ఆ రాశి వాళ్ళే చూడాలని ఏం రూల్ లేదండి. సో, కొంతమంది రాశులు చెప్పమంటారు కదా! సో, రాశులు అనేవి ఇప్పుడు ఇన్ని కార్డ్స్ తీసినప్పుడు ప్రతి ఒక్క సైన్ కవర్ అయిపోతుంది ఇక్కడ. ఓకే. సో, అన్ని రాసుల వాళ్ళు చూడొచ్చు. అక్కడ ఏం స్పెసిఫిక్‌గా వి ఉండదు. ఓకేనా? సో, ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఏం కనిపిస్తుందంటే మీ పర్సన్ వాళ్ళ కనెక్షన్ ఏదైతే ఉందో మీతో వాళ్ళ చేతులారా వాళ్ళే పాడు చేసుకున్నారు. అంటే మీ పర్సన్‌కి చాలా ఈగో ఎక్కువ. సో, వాళ్ళకి ఏంటంటే వాళ్ళ చేతుల ద్వారా వాళ్ళు ఖరాబ్ చేసుకున్నారు ఈ కనెక్షన్ అనేది వాళ్ళు ఫస్ట్ రియలైజ్ అవ్వలేదు ఈ కనెక్షన్‌లో. Because ఈ పర్సన్ కావాలనే, ఇప్పుడు మీ సైడ్ నుంచి ఎలాంటి తప్పు లేదు. మీ సైడ్ నుంచి తప్పు ఉందంటే ఈ పర్సన్‌కి మీరు అతిగా ప్రేమించడమే. సో, అతిగా ప్రేమించడం తప్పు కాదు. బట్ దాన్ని చులకనగా తీసుకోవడం మీ పర్సన్ తప్పు ఈ కనెక్షన్‌లో. సో, మీ ప్రేమని ఈ పర్సన్ చాలా గ్రాంటెడ్‌గా తీసుకున్నారు ఈ కనెక్షన్‌లో. మీరిచ్చిన అటెన్షన్, మీరిచ్చిన లవ్, మీరిచ్చిన కేర్ అన్నీ కూడా ఈ పర్సన్ చాలా గ్రాంటెడ్‌గా తీసుకొని పెట్టుకున్నారు, పెట్టారు. సో, దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ థర్డ్ పర్సన్‌కి ఇంపార్టెన్స్ ఇచ్చారు. అంటే ఇప్పుడు చూడండి, పర్సన్‌కి మీ విషయంలో చాలా ఎక్కువ కాన్ఫిడెన్స్ అనమాట. లైక్ మీరు ఎక్కడికి వెళ్ళరు, ఈ పర్సన్ ఎదురించరు. అంటే ఈ పర్సన్‌కి ఏంటంటే ఈ కనెక్షన్‌లో మీరు చాలాసార్లు ఈ పర్సన్ని ఫర్గివ్ చేసి ఉండొచ్చు నాకు తెలిసి. చాలాసార్లు మీరు క్షమించి కూడా ఉండుంటారు. సో, దాన్ని పర్సన్ ఏంటంటే ఓకే, ఈ పర్సన్ నన్ను చాలాసార్లు క్షమిస్తున్నారు కాబట్టి నేను ఎన్నిసార్లు అయినా ఈ పర్సన్‌తో నేను ఆడుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా ఈ పర్సన్ ఫీలింగ్స్‌ని నేను చాలా కన్సిడర్ చేయకుండా ఉండొచ్చు అని ఒక సెల్ఫిష్‌గా మీ పర్సన్ ఆలోచించారు. ఇక్కడ డీప్ డార్క్ ఫీలింగ్స్ జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు ఏ రీడింగ్ అయినా సరే, డీప్ డార్క్ ఫీలింగ్స్ అయినా, what ever topic reading అయినా సరే, సో నాకు ఏది జెన్యున్గా కనిపిస్తుందో అది మీకు స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్తాను. ఇక్కడ చాలా పాజిటివ్ కార్డ్స్ ఉన్నాయి, at the same time negative cards కూడా ఉన్నాయి. సో ఒకటండి, మీ పర్సన్కి రియాలిటీ తెలుసు. ఓకే, డీప్ డార్క్ ఫీలింగ్స్లో నేను చెప్తున్నాను. రియాలిటీ మీ పర్సన్కి తెలుసు. మీతో తనకు ఒక కాంట్రాక్ట్ ఉందనుకోండి, ఒక ఒక కనెక్షన్ ఉంది. అది ఎవరి వల్ల బిల్డ్ అయ్యి ఉందంటే అది యూనివర్స్ వల్లనే ఉంది. ఓకే, ఇక్కడ స్టార్ కార్డ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ ఇద్దరి మధ్యలో ఏదైతే కనెక్షన్ ఉందో అది యూనివర్స్ కనెక్ట్ చేసిన కనెక్షనే. అండ్ కొంతమందికి అనిపించవచ్చు, ఓకే యూనివర్సే ఈ పర్సన్ని మమ్మల్ని మీట్ అయ్యేలా చేసింది, యూనివర్సే ఈ పర్సన్తో మమ్మల్ని కనెక్ట్ అయ్యేలాగా చేసింది. సి అండి, మన లైఫ్లో మనం ఎవరితో డీల్ చేసినా సరే, మనం ఒక ఫలానా పర్సన్తో డీల్ చేస్తున్నాం, మనం ఒక ఫలానా పర్సన్తో మాట్లాడుతున్నాం మన లైఫ్లో అంటే దానికి ఒక పర్పస్ ఉంటుంది, దానికి ఒక కారణం ఉంటుంది. సో ఈ పర్సన్ కూడా మీ లైఫ్లోకి ఒక కారణం ద్వారానే వచ్చారు. అండ్ ఈ పర్సన్ సి అండి, ఈ పర్సన్ లైఫ్లో మీరు ఎంత అన్కండిషనల్ లవ్ చూపించారు, కేర్ చూపించారు, లవ్ చూపించారు. ఈ పర్సన్కి ఏంటి ఇష్టం, ఏంటి అంటే వాళ్ళకి నచ్చినట్టుగా మీరు ప్రతిసారి ప్రయ ప్రయత్నించారు మారడానికి. వాళ్ళని ఆహ్, సంతోషంగా ఉంచడానికి మీరు ప్రతీదీ చేశారు ఈ కనెక్షన్‌లో. బట్ ఇక్కడ చాలామంది వ్యూవర్స్ చాలా కోల్పోయారు వాళ్ళ లైఫ్‌లో. అంటే లైక్ మీరు చాలా ప్రేమనిచ్చి ఉంటారు మీ జీవితంలో. కానీ మీరు ప్రేమను ఎప్పుడు పొందలేదు మీ లైఫ్‌లో. సో, అలా. అంటే ఇక్కడ చాలామంది వ్యూవర్స్‌కి మీకు మల్టిపుల్ బ్రేకప్స్ అయ్యి ఉండొచ్చు మీ లైఫ్‌లో. అంటే మీరు ఎవరిని లవ్ చేసినా, మీరు ఎవరిని ఇష్టపడుతున్నా కూడా మీరు ప్రతిసారి మీ హార్ట్ అనేది బ్రేక్ అవుతూనే ఉంది. అంటే మల్టిపుల్ టైమ్స్‌లో మీ హార్ట్ అనేది బ్రేక్ అయింది. అంటే యూనివర్స్ ఒకటి నేర్పించాలనుకుంటుంది. ఇక్కడ వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో మీ పర్సన్ దగ్గర కూడా నేను వస్తాను. ఓకే. మీ పర్సన్‌కి మీ పర్సన్ కర్మ ఏంటి తెలుసా ఈ కనెక్షన్‌లో? వాళ్ళు ఎంతైతే మీ ఎమోషన్స్‌ని గ్రాంటెడ్‌గా తీసుకున్నారో, మీ ఎమోషన్స్‌ని ఎలాగైతే మీ ఫీలింగ్స్‌తో ఆ పర్సన్ ఆడుకున్నారో, సో అలాంటి ఫీలింగ్స్ ఈ పర్సన్‌కి ఎంత ప్రయత్నించినా వేరే పర్సన్‌లో వాళ్ళకి దొరకరు. అలాంటి పర్సన్ దొరకరు. సి ఇదేదో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి, ఇదేదో మిమ్మల్ని మీ దగ్గర నుంచి వ్యూస్ కోసం, లైక్స్ కోసం నేను చెప్పట్లేదు. బట్ ఏంటంటే జెన్యూన్‌గా ఈ పర్సన్ సెల్ఫిష్‌గా ఉన్నారండి మీతో. ఓకే. చాలా సెల్ఫిష్‌గా ఉన్నారు. మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. అండ్ మీ లైఫ్‌లో ఈ పర్సన్ వల్లనే కాదు, మేబీ మీ పాస్ట్‌లో కూడా మీరు చాలా హర్ట్ అయ్యారు. ఇక్కడ చూడండి, నైన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే మీ పాస్ట్‌లో ఏదైతే హర్ట్ అయ్యారో, ఈ పర్సన్ వల్ల హర్ట్ అయ్యారో, మీరు చాలా అంటే దెబ్బలు తిన్నారు మీ లైఫ్‌లో. అంటే ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నా, అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నా కూడా మీ లైఫ్‌లో మీరు లవ్ డిజర్వ్ చేస్తారు అని చెప్తున్నాను నేను. సీ మీ లైఫ్‌లో మీరు లవ్ డిజర్వ్ చేస్తారు. బట్ యూనివర్స్ ఏమనుకుంటుంది అంటే మీ లైఫ్‌లో ఎలాంటి లవ్ రావాలంటే ఏదైతే మీకు సూట్ అవుతుందో, ఎవరైతే మీ స్థాయికి తగ్గిన పర్సన్ ఉంటారో. ఇప్పుడు చూడండి, మీరు సెల్ఫిష్‌గా లేరు ఈ పర్సన్ విషయంలో. చాలా కేరింగ్‌గా ఉన్నారు, చాలా లవ్ చూపించారు. అండ్ ఈ పర్సన్ విషయంలో మీరు ఎప్పుడు కూడా సెల్ఫిష్ థింగ్స్ ఆశించలేదు, లైక్ డబ్బు అది ఇది అనేసి. సో మీరు జస్ట్ కేర్ అనేది ఈ పర్సన్ నుంచి ఎక్స్పెక్ట్ చేశారు. బట్ మీరు ఎలాంటి పర్సన్‌తో డీల్ అయ్యారంటే వాళ్ళు పూర్తిగా మీకు ఆపోజిట్‌గా ఉంటారు. లైక్ మీలాగా కాదు, మీ మీ మీకు ఆపోజిట్‌గా అంటే చాలా సెల్ఫిష్‌గా ఉంటారు. సో యూనివర్స్ ఏం చెప్తుందంటే, ఇక్కడ చాలామంది వ్యూవర్స్‌కి నేను చెప్పాను కదా, లైక్ మల్టిపుల్ బ్రేకప్స్ అయి ఉండొచ్చు, మల్టిపుల్ టైమ్స్ మీ హార్ట్ బ్రేక్ అయి ఉండొచ్చు. సో యూనివర్స్ మీకు ఏం నేర్పిస్తుందంటే మీ లైఫ్‌లో ఎలాంటి పర్సన్స్ వస్తారో. సి అండి, ఒకటి యూనివర్స్ అంటే ఇక్కడ మెసేజెస్ ఏమొస్తుందంటే డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో మీ మీ పర్సన్ ఎందుకు మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారు అంటే, ఎందుకంటే మీ మంచితనాన్ని ఆ పర్సన్ అడ్వాంటేజ్‌గా తీసుకుంటున్నారు. ఓకే. అండ్ ఇక్కడ ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఏంటంటే లవ్‌ని కోరుకుంటున్నారు, లవ్‌ని మిస్ అవుతున్నారు వాళ్ళ లైఫ్‌లో. అంటే మీకు ఎలా ఉందంటే, ఓకే నా లైఫ్‌లో ఒక పర్సన్ ఉండాలి, లైక్ నన్ను ట్రూగా లవ్ చేయాలి, నన్ను ట్రూగా నాకు ట్రూ లాయల్టీ పర్సన్ కావాలి అనేసి. సో అది కరెక్టే. మన లైఫ్లో అందరూ అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైతే చూస్తున్నారో అందరికీ ఉంటుంది ఒక లాయల్ పర్సన్ ఉండాలి నా లైఫ్లో అనేసి. కానీ మన లైఫ్లో చాలా నెగటివ్ పీపుల్స్ వస్తారు. వాళ్ళ వల్ల మనం చాలా నేర్చుకుంటాం. యూనివర్స్ ఏం చెప్తుందంటే ఇక్కడ, అంటే యూనివర్స్ రీడింగ్ కాదు ఇది, డీప్ డార్క్ ఫీలింగ్స్. బట్ కొన్ని నాకు కనిపిస్తున్నాయి, అది నీకు చెప్పి అవి మీకు చెప్పిన తర్వాత నేను డీప్ డార్క్ ఫీలింగ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీ పర్సన్వి, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీ లైఫ్లో మీరు చాలా ఎదురు దెబ్బలు తగిలాయి మీకు. సో యూనివర్స్ ఏం చెప్తుందంటే ఇక్కడ మీరు గమనించండి, మీ లైఫ్లో మీరు చాలా తొందరగా నమ్మేస్తున్నారు, తొందరగా ఒక పర్సన్ని జడ్జ్ చేయలేకపోతున్నారు. చెడుగా ఒక ఒక ఇప్పుడు టూ ఒక కాయిన్కి టూ సైడ్స్ ఉంటాయి కదా, మీరు ఒకే సైడ్ చూస్తున్నారు బట్ ఇంకో సైడ్ చూడట్లేదు, నెగిటివ్ సైడ్ చూడట్లేదు. అలా ప్రతిసారి మీరు హర్ట్ అవుతూ ఉన్నారు మీ లైఫ్లో అనేది ఇక్కడ మెసేజ్ ఉంది, ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్లో వాళ్ళు ముందు చాలా గ్రాంటెడ్. ఇక్కడ చూడండి, మీ వ్యక్తిత్వం ఎలా అంటే మీరు ప్రతిసారి వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తారు, అది మంచి విషయమే. కానీ మనం వేరే వాళ్ళ గురించి ఆలోచించే ముందు మనం మనం సంతోషంగా ఉన్నామా, మన లైఫ్లో హ్యాపీగా ఉన్నామా అనేది మీరు చూసుకోవట్లేదు మీ లైఫ్ని. మీరు వేరే వాళ్ళని సంతోషపెట్టడంలో చాలా ఫుల్ఫిల్డ్గా ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ మీరు సంతోషపెడతారు వేరే వాళ్ళని, అంటే మీ పర్సన్ని ఎస్పెషలీ. కానీ మీరు సంతోషంగా ఉన్నారా, మీ లైఫ్లో మీరు సంతోషంగా ఉండడానికి ట్రై చేస్తున్నారా అనేది మీరు గమనించుకోవట్లేదు ఇక్కడ. ఇప్పుడు మీ పర్సన్ చూడండి, మీలాగా కాదు, ఇతను లేదంటే ఈమె ఎవరితో అయితే మీరు డీల్ చేస్తున్నారో మీ జెండర్ ప్రకారం తీసుకోండి, వీళ్ళు వాళ్ళ సంతోషం గురించి సంతో వాళ్ళ సంతోషం గురించి ఆలోచించుకుంటారు. వేరే వాళ్ళు ఎటు పోయారు, వేరే వాళ్ళు బాధపడుతున్నారా, వేరే వాళ్ళు ఏడుస్తున్నారా, వేరే వాళ్ళు అక్కడ పడిపోయారా, వాళ్ళు చచ్చిపోతున్నారా అన్నది కూడా వీళ్ళు పర్సన్ పట్టించుకోరు, మీ పర్సన్ పట్టించుకోరు. ఎందుకంటే వీళ్ళు చాలా సెల్ఫ్ ఆబ్సెస్డ్. అండ్ ఇంకొకటి, మీరు కంగారు పడుతూ ఉండొచ్చు కనెక్షన్లో, అరే నా పర్సన్ కాల్ చేయలేదు, మెసేజ్ చేయలేదు, ఎలా ఉన్నారో ఏంటో అని మీరు కంగారు పడుతూ మీరు ఓవర్ థింక్ చేస్తారు. బట్ మీ పర్సన్ అలా ఓవర్ థింక్ చేస్తారా మీ గురించి? చేయరు. సో అతను డీప్ డార్క్ ఫీలింగ్స్లో ఏం కనిపిస్తుంది అంటే, పర్సన్ కావాలనే మిమ్మల్ని చీట్ చేశారు, తెలిసి తెలియక కాదు ఇది, కావాలని చేశారు. Because మీ నేచర్ని వాళ్ళు చాలా అలుసుగా తీసుకున్నారు. ఒకరు మంచితనాన్ని చాలా అలుసుగా తీసుకోవడం అంటారు కదా, సో అదే మీ పర్సన్ చేశారు ఈ కనెక్షన్లో. అండ్ మిమ్మల్ని ఎలా చేశారంటే లైక్ మిమ్మల్ని బాగా మెంటల్గా స్ట్రెస్ అయ్యేలా చేశారు. అంటే ఇది ఒక్కొక్క ఎగ్జామ్ అనుకోండి మీకు. యూనివర్స్ ఏంటంటే మీకు ఈ పర్సన్ త్రూ, ఈ ఎవరితో అయితే మీరు డీల్ చేస్తున్నారో పర్సన్తో మిమ్మల్ని స్ట్రాంగ్గా చేయడానికి యూనివర్స్ ప్రయత్నిస్తుంది. బట్ ఏమవుతుందంటే పదే పదే మీద ఒకే లూప్లో పడుతున్నారు, ఒకే సైకిల్ అనేది బాగా రిపీట్ అవుతుంది మీ కనెక్షన్లో. సి అండి, మీకు అనిపిస్తుంది ఓకే నేను మారాలి కనెక్షన్లో, నేను స్ట్రాంగ్ అవ్వాలి. మరి ఈ పర్సన్ చేసిన దానికి పర్సన్కి ఏంటి అంటే ఈ పర్సన్కి కర్మ అనేది ఉంది డెఫినెట్లీ. Because ఏంటంటే పర్సన్ ఎవరినైతే ఇప్పుడు చూడండి, మనం ఒకరు ఒకరు మన వైపు చాలా ఎమోషనల్గా ఉన్నారు, బాగా లాయల్గా ఉన్నారంటే వాళ్ళని మనం అలుసుగా తీసుకుంటే మనం కర్మ అనేది అనుభవించాల్సిందే. అది మీరైనా నేనైనా ఎవ్వరైనా సరే ఈ పర్సన్ కర్మ అనేది అనుభవిస్తారు. అండ్ ఈ పర్సన్ కర్మ ఏంటంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, అంటే మీరు కాకుండా వాళ్ళ ఫ్యామిలీ విషయంలో కానివ్వండి, లేదంటే థర్డ్ పార్టీ విషయంలో కానివ్వండి, ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో ఫ్యామిలీ థర్డ్ పార్టీ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని అండర్‌స్టాండ్ చేసుకోరు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వరు. అండ్ ఇంకొకటి రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంటే అది రొమా రొమాంటిక్ థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ హర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. రొమాంటిక్ థర్డ్ పార్టీ వీళ్ళని చాలా కంట్రోలింగ్‌లో పెడుతుంది. ఇక్కడ చూడండి డెవిల్ కార్డ్ వచ్చింది, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. ఈ థర్డ్ పార్టీ ఈ పర్సన్ మనీ ఏదైతే ఉందో అది లాస్ చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. సో, ఈ పర్సన్ లైఫ్‌లో ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో ఈ పర్సన్‌కి క్లారిటీ అనేది వస్తుంది. ఇప్పుడు మీరున్నన్ని రోజులు ఈ పర్సన్‌కి క్లారిటీ రాలేదు. మీరున్నన్ని రోజులు ఈ పర్సన్‌కి మీ వాల్యూ అసలు వన్ పర్సెంట్ కూడా అర్థం కాలేదు. కానీ ఎప్పుడైతే మీరు స్ట్రాంగ్‌గా నిర్ణయం తీసుకొని ఈ పర్సన్ లైఫ్ నుంచి దూరంగా ఉంటారో, అప్పుడు ఈ పర్సన్ లైఫ్‌లో చాలా చేంజెస్ జరుగుతాయి. ఇప్పుడు మీ లైఫ్‌లో చేంజెస్ యూనివర్స్ ఎందుకు కావాలనుకుంటుందంటే because మిమ్మల్ని ఎవరు బ గ్రాంటెడ్‌గా తీసుకోవద్దు, మిమ్మల్ని ఎవరు ఆహ్, ఇది చేయొద్దు అనేసి యూనివర్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తుంది. కానీ మీ పర్సన్ లైఫ్‌లో ఏంటంటే మీ పర్సన్‌కి లెసన్ అనేది డెఫినెట్‌గా నేర్చుకుంటారు. అండ్ ఈ పర్సన్ పదే పదే హర్ట్ అవుతారు. వేరే థింగ్స్ వల్ల, వేరే పర్సన్స్ లైక్ థర్డ్ పార్టీ వల్ల, ఫ్యామిలీ వల్ల. ఇక్కడ మీ పర్సన్ చాలా సెల్ఫిష్‌గా కూడా ఉండుంటారు. ఫ్యామిలీ విషయానికొచ్చేసరికి. అండ్ ఇంకొకటి ఇక్కడ చాలామంది వ్యూవర్స్ అనుకున్నారు లైక్ నా పర్సన్ ఎఫర్ట్స్ పెట్టుంటారు. బట్ ఫ్యామిలీ ఒప్పుకొని ఉండ ఉండరు అని అనుకుంటూ ఉండారు. ఇక్కడ ఎవరైతే అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారో. లేదండి, వాళ్ళకి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ మీ పర్సన్ ఎప్పుడూ సిన్సియర్‌గా ఫైట్ చేయలేదు మీ గురించి. సిన్సియర్‌గా లేరు. అండ్ ప్రతిసారి వాళ్ళ ఎమోషన్స్‌ని ఓపెన్ అప్ అసలు ఎమోషనల్‌గానే ఓపెన్ అప్ అవ్వలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ చాలా సెల్ఫిష్‌గా వాళ్ళ రూల్స్ అండ్ కండిషన్స్ ప్రకారం మాత్రమే కనెక్షన్‌లో ఆలోచించారు కానీ, మీ ఎమోషన్స్ ఏంటి? మీ ఫీలింగ్స్ ఏంటి? అనేది పర్సన్ ఎప్పుడూ పట్టించుకోలేదు. అండ్ ఈ పర్సన్‌కి రియలైజ్ అయ్యేలాగా యూనివర్స్ చేస్తుంది. ఓకే. డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో నాకు రియలైజేషన్ కూడా కనిపిస్తుంది ఈ పర్సన్‌లో. బట్ మీలో కూడా చేంజెస్ వస్తాయి. అంటే మీలో రియలైజేషన్స్ అవ్వాల్సిన పని లేదు. మీరు ఎలాంటి ఇష్యూ ఈ ప ఈ కనెక్షన్‌లో చేయలేదు. మీ తప్పులేదు. బట్ మీలో ఏంటంటే ఒక మార్పు అనేది ట్రాన్స్‌ఫర్మేషన్ అండ్ మీరు లెసన్స్ నేర్చుకోవడం అనేది టూ బాగా ఇంపార్టెంట్ మీ విషయంలో. అండ్ ఇక్కడ మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని ప్రతిసారి కంట్రోల్ చేయాలని చూసారు ఈ కనెక్షన్‌లో. అంటే ప్రతిసారి ఏంటంటే వాళ్ళ మాటే వినాలి, వాళ్ళ వాళ్ళు చెప్పిందే జరగాలి అన్నట్టుగా చాలా సెల్ఫిష్‌గా ప్రవర్తించారు ఈ కనెక్షన్‌లో. డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్‌కి రియాలిటీ తెలుసు. లైక్ మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు వాళ్ళు. Because మీరు ఎక్కడ కూడా ఈ పర్సన్‌ని కంట్రోల్ చేయలేదు ఎప్పుడు. ఎందుకంటే ఇక్కడ ఈ పర్సన్ ఎవరితో అయితే థర్డ్ పార్టీతో డీల్ అవుతున్నారు, అది ఫ్యామిలీ అయినా, అదర్ పర్సన్ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, వాటెవర్ ఎవరైనా సరే థర్డ్ పార్టీ. వీళ్ళ లైఫ్‌లో ఉన్న థర్డ్ పార్టీ చాలా కంట్రోలింగ్, చాలా టాక్సిక్. సో, కొంతమంది ఉంటారు కదండీ! మంచిగా ఉన్నప్పుడు వాల్యూ తెలీదు. చెడ్డ వాళ్ళ దగ్గరనే కొంచెం భయపడి వింటారు అంటారు కదా! సో, అలా విన్నారు ఈ పర్సన్. థర్డ్ పార్టీ మాట విన్నారు. బట్ ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ విషయంలో ఈ పర్సన్ చాలా మెంటల్ స్ట్రెస్ అవుతున్నారు. ఓకే. సో, ఇప్పుడు మీలో చేంజెస్ రావడం వల్ల ఏంటంటే ఈ పర్సన్ కొద్ది కొద్దిగా మీ విషయంలో రియలైజ్ అనేది అవుతారు.
అండ్ ఈ పర్సన్‌కి రియలైజ్ అయ్యే విషయం ఏంటంటే, వాళ్ళు మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకోవడం వల్లనే, వాళ్ళు మిమ్మల్ని చులకనగా తీసుకోవడం వల్లనే ఈరోజు ఈ కర్మ అనేది థర్డ్ పార్టీ త్రూ ఆ పర్సన్ అనుభవిస్తున్నారు అనేది మీ పర్సన్‌కి రియలైజ్ అవుతుంది ఫ్యూచర్‌లో. డెఫినెట్‌గా అవుతుంది. కానీ ఇక్కడ వ్యూవర్స్‌కి నేను చెప్పేది ఏంటంటే, ఈ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. సో, ఎవ్వరికి కూడా మీరు ఛాన్స్ ఇవ్వకండి. మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకోవడం, చులకనగా తీసుకోవడం. సో, మీ ఎమోషన్స్‌కి వాల్యూ ఇవ్వట్లేదు, మీకు ఆహ్, ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అంటే అక్కడ ఇన్వెస్ట్ చేయకండి. Just simple. Okay. And ఇక్కడ మీ పర్సన్ చాలా సార్లు వాళ్ళకి టైం ఉన్నా కూడా, వాళ్ళకి మీతో మాట్లాడే సమయం ఉన్నా కూడా వీళ్ళు మాట్లాడలేదు. మిమ్మల్ని కావాలని ఇగ్నోర్ చేశారు. ఇక్కడ ఏమైందంటే ఈ కనెక్షన్‌లో ఆహ్, మీరు ఈ పర్సన్‌కి ఇంపార్టెన్స్ ఇచ్చే కొద్దీ వాళ్ళు ఏమనుకున్నారంటే వాళ్ళు చాలా ఆహ్, మీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం తగ్గించేశారు. మీ వైపు ఇంట్రెస్ట్ చూపించడం తగ్గించేశారు. ఎప్పుడైతే మీరు స్ట్రాంగ్ అవుతారో ఆ పర్సనే మీ వెనకాల వస్తారు చూడండి. వాళ్ళే మిమ్మల్ని చేస్ చేస్తారు. సో, అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి కనెక్షన్‌లో ఏంటంటే ఈ పర్సన్‌ని చేస్ చేయకండి. ఆ పర్సనే చే సీ అండి, మీ పర్సన్‌కి చాలా జెలసీ ఉంది, అబ్సెషన్ ఉంది. ఈ విషయం మీ పర్సన్ ఎప్పుడు బయట పెట్టలేదు. ఎప్పుడైనా మీ పర్సన్ ఒక హేట్ చూపించారు, ఈగో చూపించారు, యాటిట్యూడ్ చూపించారు. బట్ ఇది మీకు చాలా షాకింగ్ అనిపించవచ్చు. అరే! ఈ పర్సన్ నా వైపు చాలా అబ్సెసివ్‌గా ఉన్నారా? నేను లేకుండా ఉండలేరా? నా గురించి చాలా ఆలోచిస్తారా? అంటే యెస్, ఆలోచిస్తారు మీ పర్సన్. అబ్సెషన్ ఉంది. సీ అండి, మీ పర్సన్‌కి చాలా తెలివి ఉంటది. బట్ మీరేంటంటే ఎమోషనల్. మీకు అతి తెలివి అనేది అది ఉండదు. అంటే అతి తెలివి అంటే ఎలా ఆలోచిస్తారు? లైక్ మ్యానిపులేటివ్‌గా ఆలోచించడం, మ్యానిపులేట్ చేయడం మీకు రాదు ఈ కనెక్షన్‌లో. సో, మీ పర్సన్‌కొచ్చు. వీళ్ళు ఎలా ఉంటారంటే ఓకే, ఈ పర్సన్ గురించి నేను ఈ పర్సన్ దగ్గర నేను ఆహ్, ఎక్కువ లవ్ చూపించాననుకోండి, ఎక్కువ అటెన్షన్ చూపించాననుకో, ఎక్కువ నువ్వు నువ్వు లేకుండా నేను ఉండలేను అనేసి మీ పర్సన్ మీకు చెప్పారనుకోండి, అప్పుడు మీకు మీరు ఈ పర్సన్‌ని చాలా చులకనగా చూస్తారు, భయపడరు, వీళ్ళ కంట్రోల్‌లో ఉండరని ఈ పర్సన్‌కి తెలుసు. స్టిల్ వాళ్ళకన్నీ తెలిసి కూడా వీళ్ళు చాలా టాక్సిక్‌గా ప్రవర్తించారు ఈ కనెక్షన్‌లో. మీ పర్సన్‌కి చాలా తెలివి ఉంటుంది. ఇలా మ్యానిపులేట్ చే చేసే విషయంలో, లేదంటే కంట్రోల్‌లో పెట్టుకునే విషయంలో. అంటే ఫస్ట్ నుంచి కూడా ఈ కనెక్షన్‌లో మీ పర్సన్‌దే ఆహ్, సాగుతుంది. అంటే డెసిషన్ కానివ్వండి, కనెక్షన్ అనేది మీ పర్సన్ మీద డిపెండ్ అయ్యుంది పూర్తిగా. అండ్ ఇంకొకటి ఏంటంటే కనెక్షన్‌లో మీరు చాలా ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టారు. ఈ పర్సన్ ఎఫర్ట్స్ విషయంలో మీరు ఎప్పుడైనా నంబర్ వన్ ఉన్నారు ఈ కనెక్షన్‌లో. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు ఎఫర్ట్స్ విషయంలో. బట్ యాహ్! కంట్రోల్ ఎవరితో ఎవరి చేతిలో పెట్టుకోవాలన్నది మీ పర్సన్ ఇదిగా ఉంటారు ఎక్కువ ఈ కనెక్షన్‌లో. అండ్ ఇక్కడ చాలా మందికి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్ ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరి మధ్యలో డిస్టెన్స్ ఉండొచ్చు. ఇది అందరికీ సెట్ అవ్వదు. బట్ యాహ్! లాంగ్ డిస్టెన్స్ అనే ఎనర్జీ అయితే ఇక్కడ ఉంది. సో, లాంగ్ డిస్టెన్స్ వ్యక్తితో మీరు డీల్ చేస్తూ ఉంటుంటారు. సో, ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ డెఫినెట్‌లీ ఆహ్, ఓవర్ థింక్ చేస్తారు మీ గురించి. ఇక్కడ చాలా మందికి అనిపిస్తది కదా! ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉంటే ఈ పర్సన్ నా గురించి ఆలోచిస్తారు. అసలు నేను ఈ పర్సన్ మైండ్‌లో ఉంటానా అంటే యెస్, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఉంటారు ఈ కనెక్షన్ ఈ కనెక్షన్‌లో ఈ పర్సన్ మైండ్‌లో డెఫినెట్‌గా ఉంటారు. సీ అండి, ఇక్కడ ఏంటంటే ఈ కనెక్షన్‌లో సైకిల్ అనేది మీ వల్ల చేంజ్ అవుతది ఫర్దర్‌గా. ఏ ఏం చేంజ్ అవుతుందంటే because ఈ కనెక్షన్‌లో ఇప్పటివరకు మీరు చేస్ చేశారు ఈ పర్సన్‌ని. ఫర్దర్‌గా ఈ పర్సన్ చేస్ చేసే టైం రావచ్చు ఈ కనెక్షన్‌లో. అలాంటి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఎవరి గురించి అయితే మిమ్మల్ని వదిలేసారో, ఎవరి గురించి అయితే ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారో అక్కడ ఈ పర్సన్‌కి కాంప్రమైజ్ అయ్యే సిట్యుయేషన్ ఉంటది. కాంప్రమైజ్ అంటే అక్కడ బర్డెన్ మోస్ మొయ్యడం, అక్కడ ఫైట్ చేయడం, వాళ్ళు వాళ్ళకి ఇంప్- ఈ పర్సన్‌కి ఇంపార్టెన్స్ ఇవ్వడం లాంటి సిట్యుయేషన్స్ ఈ పర్సన్ ఎదుర్కొంటాడు. ఓకే. ఎదుర్కొంటది లేదా ఎదుర్కొంటారు. మీ జెండర్ ప్రకారం తీసుకోండి. మీరు అబ్బాయిలతో డీల్ చేస్తున్నారు, అమ్మాయిలతో డీల్ చేస్తున్నారు. ఈ రీడింగ్ అబ్బాయిలకి కూడా, అమ్మాయిలకు కూడా. ఓకేనా? అందరికీ. సో యా అండి. సో ఈ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో చాలా సెల్ఫిష్‌నెస్ కనిపిస్తుంది. బట్ ఆ సెల్ఫిష్‌నెస్ నేర్పించడానికి యూనివర్స్ డెఫినెట్‌గా ఈ పర్సన్‌కి లెసన్, సెల్ఫిష్‌నెస్ అనేది చూపించడానికి ఆ పర్సన్ రియల్ ఫేజ్ వాళ్ళకి రియలైజ్ అయ్యేలాగా యూనివర్స్ డెఫినెట్‌గా నేర్పిస్తుంది. దాని గురించి మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. అండ్ యా మీ ఎనర్జీ మీద ఫోకస్ చేయండి. అండ్ ఈ పర్సన్ విషయంలో మీరు రియాలిటీని చూడండి. భ్రమలో ఉండకండి. పర్సన్ ఎలా ఫస్ట్ నుంచి గమనించండి. ఫస్ట్ నుంచి ఆలోచించండి. పర్సన్ ఎలా ఉన్నారు ఈ కనెక్షన్‌లో ఏంటి అనేది. అప్పుడే మీకు రియలైజేషన్స్ చాలా అవుతాయి. కొన్ని విషయాలు మీరు చూడడానికి అంగీకరించట్లేదు ఈ కనెక్షన్‌లో. కొన్ని రియాలిటీ మీకు తెలుసు. మీ మనసుకు అనిపిస్తుంది ఓకే ఈ పర్సన్ ఇక్కడ తప్పు చేశారు, ఇక్కడ సెల్ఫిష్‌గా ఉన్నారు. సో దాన్ని ఓపెన్ మైండ్‌తో యాక్సెప్ట్ చేయండి. అండ్ ఆహ్, ఈ కనెక్షన్‌లో ఎప్పుడైనా సరే మీ పర్సన్ ఒకసారి హర్ట్ చేశారు, రెండు సార్లు హర్ట్ చేశారంటే మూడోసారి పర్సన్‌కి మీరు ఛాన్స్ ఇవ్వకండి. మిమ్మల్ని హర్ట్ చేసే ఛాన్స్ అస్సలు ఇవ్వకండి. ఓకేనా? డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఈ పర్సన్ కావాలని మీ వైపు ప్రయత్ని I mean ఆహ్, సెల్ఫిష్‌గా ప్రయత్ ఆహ్, I mean behave చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ డీప్ ఆహ్, డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఈ పర్సన్ కావాలని మిమ్మల్ని స్టక్ చేస్తున్నారండి లైఫ్‌లో. మిమ్మల్ని అటు పోనివ్వకుండా, ఇటు పోనివ్వకుండా ఈ పర్సన్ స్టక్ అవుతున్నారు. పోనీ పర్సన్ స్టక్ అయితే అవుతా అవుతున్నారు తన లైఫ్‌లో. ఇట్స్ అది ఆ పర్సన్ అతని లైఫ్‌లో అతను చేసుకుంటున్న ఇది. బట్ మిమ్మల్ని పర్సన్ స్టక్ చేస్తున్నారు. అంటే మిమ్మల్ని ఒక ఎక్స్‌పెక్టేషన్స్‌లో పెడతారు. మీకు ఇంపార్టెన్స్ చూపించినట్టుగానే ఉండి నటిస్తారు. మళ్ళీ మిమ్మల్ని వదిలేస్తారు. అంటే మీరేంటంటే ఈ పర్సన్ విషయంలో ఎటు తేల్చుకోలేకపోతున్నారు. బాగా స్టక్ అయిపోతున్నారు. బాగా హర్ట్ అయిపోతున్నారు ఈ కనెక్షన్‌లో. ఎస్పెషల్లీ ఎమోషనల్‌గా చాలా హర్ట్ అవుతున్నారు ఈ కనెక్షన్‌లో. అండ్ ఈ పర్సన్ వల్ల హర్ట్ అయ్యి, అయ్యి, అయ్యి ఏమవుతుందంటే మీరు ఆహ్, చాలా డౌన్ అయిపోతున్నారు. అంటే మిమ్మల్ని మీరు ఇష్టపడడం మీరు మానేశారు. మిమ్మల్ని మీరు హ్యాపీగా ఉంచుకోవడం మీరు మానేశారు ఈ కనెక్షన్‌లో ఈ పర్సన్ వల్ల. సో మీరు ఇంకా అలాంటి ఎనర్జీలో ఉండకండి. అండ్ హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. అండ్ హీల్ అవ్వడానికి ట్రై చేయండి. అండ్ మీ పర్సన్ ఎంత ఈగో చూపించినా, ఎంత యాటిట్యూడ్ చూపించినా వాళ్ళు వస్తారు, కాంటాక్ట్ అవుతారు. అది ఆ నమ్మకంతో ఉండండి. ఇక్కడ మీరు హ్యాపీగా ఉండాలని పర్సన్ మాకు కాంటాక్ట్ చేస్తారని చెప్పట్లేదు. ఆ కా- పర్సన్ కాంటాక్ట్‌లోకి వస్తారు. బట్ మీ ఎనర్జీ హైగా ఉండడానికి చూసుకోండి ఎప్పుడైనా. ఓకేనా? సో ఇదండి పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో కొన్ని పాజిటివిటీ ఉన్నాయి, కొన్ని రియలైజేషన్ అవుతున్నాయి. సో అది పాజిటివ్‌గా ఉంది. సో చాలా నెగటివిటీ కూడా ఉంది ఈ పర్సన్ సైడ్ నుంచి. సో ఇదండి. మీకు గైడెన్స్ ఏంటి అనేది చూస్తాను. ఓకే.
మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఓకేనా? సో మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. మీకోసం గైడెన్స్ యూనివర్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుందో చూద్దాం. Five of wands, six of swords, three of swords. ఇప్పటివరకు మీరు చాలా చేశారు, ఇక మీరు చేయాల్సిన అవసరం లేదు కనెక్షన్లో. Because మీరు చేసి చేసి ఎఫర్ట్స్ పెట్టి కాంప్రమైజ్ చాలా అయ్యారు, కాంప్రమైజ్ చాలా అయ్యారు, చాలా ఎఫర్ట్స్ పెట్టారు, చాలా ఫైట్ చేశారు ఈ కనెక్షన్ గురించి. మీ ఫ్యామిలీ గురించి, మీ ఫ్యామిలీతో కూడా ఫైట్ చేసి ఉంటారు ఈ పర్సన్తో. లిటరలీ అలాంటి ఎనర్జీ ఉంది ఇక్కడ. అండ్ యా, ఫైనల్గా ఎంత చేసి కూడా మీకు ఏం వచ్చింది ఈ పర్సన్ నుంచి? హార్ట్ బ్రేక్ వచ్చింది, రైట్? సో ఈ పర్సన్ విషయంలో మీరు ఎప్పుడైనా కన్ఫ్యూజన్గా ఉండకండి, ఒక క్లారిటీ తీసుకోండి. ఓకే, కన్ఫ్యూజన్లో ఉండకండి, క్లారిటీగా ఉండండి కనెక్షన్లో. సి, క్లారిటీ ఎలా తీసుకోవాలంటే, సి అండి, ఇప్పుడు మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ కనెక్షన్లో అది మీ పర్సన్తో ఒకసారి డిస్కస్ చేయండి. ఆ పర్సన్ ఇంపార్టెన్స్ చూపించి ఎఫర్ట్స్ పెట్టి మీకు వాల్యూ ఇచ్చారంటే ఎస్, ఆ పర్సన్ ఏదో చేయాలనుకుంటున్నారు ఈ కనెక్షన్లో, మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సో ఇక్కడ మీకు ఈజీగా తెలిసిపోతుంది మీ పర్సన్ ఎలా డీల్ చేస్తున్నారు మీతో. వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, మీ ఎమోషన్స్ని పట్టించుకోవట్లేదు అంటే అక్కడ పర్సన్ సీరియస్గా లేరు. సో వాళ్ళు పట్టించుకుంటున్నారు, మీ ఎమోషన్స్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే అక్కడ మీరు కూడా ఇన్వెస్ట్ చేయండి. ఓకేనా? సో ఇక్కడ యూనివర్స్ మీకు గైడెన్స్ ఏం ఏమిస్తుందంటే, మీరు ఒక పర్సన్ ఇన్వెస్ట్ చేయకుండా మీరు ఇన్వెస్ట్ చేస్తే మీ హార్ట్ బ్రేక్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ హార్ట్ బ్రేక్ అవుతుంది. గమనించండి, మీరు ఆ పర్సన్ ఇన్వెస్ట్ చేయకముందు మీరు చేశారనుకోండి, పదే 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 మీ హార్ట్ బ్రేక్ అవుతుంది. బట్ మీరు ఒక్కసారి లెసన్ నేర్చుకున్నారనుకోండి, ఇక్కడ మీ పర్సన్ ఇన్వెస్ట్ చేయట్లేదు కాబట్టి మీరు కూడా అక్కడ ఇన్వెస్ట్ చేయరు, మీరు కూడా అక్కడ స్ట్రాంగ్గా ఉంటారు. అండ్ మీలో ఏదైతే అబ్సెషన్ ఉందో, లేదంటే మీలో ఏదైతే అటాచ్మెంట్ ఉందో అది మిమ్మల్ని ఇంకా బాధ పెడుతుంది, ఇంకా మిమ్మల్ని లోగా ఎమోషనల్ డౌన్గా అయ్యేలా చేస్తుంది. అటాచ్మెంట్ అనేది పెంచుకోకండి. ఓకేనా? సో సెల్ఫ్ లవ్లో ఉండండి. ఇప్పుడు మీ ఇంపార్టెన్స్ మీరు ఎలా తెలుసుకుంటారో దానికి ఒక్కటే రీ ఒకటే వే ఏదైతే ఉందంటే అది సెల్ఫ్ లవ్వే. అంటే మీ వాల్యూ మీరు తెలుసుకొని తెలుసుకుంటేనే మీరు కొద్ది కొద్దిగా స్ట్రాంగ్ అవుతారు ఈ కనెక్షన్లో. ఓకే, సో ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ని మీరు చాలా ఎక్కువ ప్రయారిటీలో పెట్టారు, అంటే చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఆ ఇంపార్టెన్స్ మీకు మీరు ఇచ్చుకున్నారనుకోండి, మీ విషయంలో మీరు తెలుసుకున్నారనుకోండి మీ ఇంపార్టెన్స్, మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఓకే, సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye bye, see you. And మీరు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు అండ్ ప్లీజ్ కాల్ చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching అండి.